హాయ్, హలో, నమస్తే. నేను మీ Yamini. Welcome to our channel. ఇవాళ రెసిపీ ఏంటంటే మామిడికాయ pappu. ఈ pappu చాలా ఈజీగా చేసుకోవచ్చండి, 5 మినిట్స్లో అయిపోతుంది. వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక హాఫ్ కప్ కందిపప్పును తీసుకోవాలి. దీనిని ఒక 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకుందాం. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక 1 కప్ వాటర్ వేసుకుందాం. హాఫ్ కప్ కందిపప్పు వేసుకున్నాం కాబట్టి 1 కప్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనం కందిపప్పు ఎంత తీసుకున్నామో అంతవరకు చిన్న చిన్నగా పుల్లటి మామిడికాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక 4 వెల్లిపాయలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్. ఇలా ఆయిల్ వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది pappu. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇలా క్యాప్ పెట్టుకుందాం. ఇలా క్యాప్ పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒకసారి క్యాప్ ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా, pappu మెత్తగా ఉడికిపోయింది. pappu ఇలా మెత్తగా ఉడికిన తర్వాత pappu గుత్తితోటి ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ పోసుకుందాం. వాటర్ ఈ కన్సిస్టెన్సీ వరకు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి పోపు రెడీ చేసుకుందాం. పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత అది హీట్ అయ్యాక అందులో పోపుకి తగినంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. అలాగే ఒక 2 ఎల్లిపాయలను ఇలా దంచుకొని వేసుకుందాం. ఒక 7-8 ఎండుమిర్చిని కూడా వేసుకుందాం. తర్వాత కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పప్పుని ఇందులో వేసుకుందాం.
ఇలా పప్పు వేసుకున్న తర్వాత ఒకసారి అన్నీ మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. పప్పు ఈ కన్సిస్టెన్సీ చేసుకుంటే సరిపోతుందండి.
దీనిని ఒక 2 మినిట్స్ పాటు మరగనిచ్చుకుందాం. దీనిని ఎక్కువ మరిగించుకోవద్దండి. ఇలా ఒక పొంగొచ్చే వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన మామిడికాయ పప్పు రెడీ అయిపోయినట్టే.
చూసారు కదా ఇవాళ ఈ రెసిపీ మామిడికాయ పప్పు. ఇది రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు నచ్చిన వారితో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. మరిన్ని కొత్త వంటకాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please do like, share and subscribe. నేను మీ ఆమెని. తిరిగి మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.